ఇప్పుడు మనము ఆయుర్వేద పంచకర్మల్లో ముఖ్యమైన ఒక పంచకర్మ నస్యకర్మ గురించి తెలుసుకుంటాం. ఈ నస్యకర్మ అనేది sinusitis, మైగ్రేన్ వీటిల్లో బాగా ఉపయోగపడుతుంది. ముక్కులో పాలిపు పెరిగింది అంటే చెడు మాంసం పెరిగింది అంటారు కదా, అడినాయిడ్స్ అవి, వాటిల్లో కూడా కొంతమేరకి ఉపయోగం ఉంటుంది. ఈ నస్యకర్మ అనేది సన్లైట్ ఉన్న సమయంలోనే చేయాలి. అది ఉదయం చేస్తే ఇంకా మంచిది, సాయంత్రం వరకు కూడా చేయవచ్చు. ఆకాశం మేఘావృతమైనప్పుడు, వర్షం పడుతున్నప్పుడు అటువంటి సందర్భాల్లో చేయడం వల్ల హెడ్ఏక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చేయటానికి మనము అనుకూలంగా ఉన్న వాతావరణం ఒకటి చూసుకోవాలి. ప్లస్ అనుకూలంగా ఉన్న మనిషి కూడా ఉండాలి. అంటే సహజంగా 12 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు నుంచి 70 సంవత్సరాల వయసు వాళ్ళ వరకు కూడా ఈ నస్యకర్మని చేయవచ్చు. నస్యకర్మ చేసే విధానము నేను ఇప్పుడు ఒక పేషెంట్ పైన ముందుగా డెమో చూపిస్తాను, తర్వాత మిగతా వివరాలు కూడా చెప్తాను. ఇప్పుడు నస్యకర్మ చేసేటప్పుడు పేషెంట్కు ముందుగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తము ఆయిల్ తోటి మసాజ్ చేయవలసి ఉంటుంది. ఆయిల్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఏమి ఆయిల్ అయితే ఉపయోగము అనేది. మసాజ్ చేసినప్పుడు ఇక్కడ సైనస్లు ఉంటాయి, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇంకా 2, మొత్తము 6 సైనస్లు ఉంటాయి. ఈ సైనస్లు అంటే బోన్స్ మధ్యలో ఉన్నటువంటి గదులు, ఛాంబర్స్ అన్నమాట. ఇవి దేనికి ఉపయోగపడతాయి? మనము మాట్లాడేటప్పుడు రెజొనెన్స్ కోసము. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నా వాయిస్ క్లియర్గా వస్తుంది కదా. ఒకవేళ నాకు ముక్కు బ్లాక్ అయింది అనుకోండి, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ఎట్లా ఉంది, ఒక క్లారిటీ పోయింది కదా, అట్లాగా వస్తుంది అనమాట. ఇక్కడ ఈ సైనస్ల్లో పస్ కానీ మ్యూకస్ మెంబ్రెయిన్ థిక్నెస్ కానీ అయినప్పుడు sinusitis అంటాము. ఈ sinusitis ఉన్న పేషెంట్కి ఈ భాగం మీద ఎక్కువగా ప్రెజర్ పడేట్లు మెడికేటెడ్ ఆయిల్, వార్మ్గా ఉన్నటువంటి లేదా హాట్ మెడికేటెడ్ ఆయిల్ తోటి మసాజ్ చేయడము, ప్లస్ ముక్కు పైన ఇక్కడ చేయడం జరుగుతుంది, ప్లస్ ఈ భాగంలో కూడా మసాజ్ చేయడం జరుగుతుంది. మసాజ్ ముందుగానే చేసి ఉన్నాము, ఇప్పుడు డెమో కోసం ఊరకట్లాగా చేశాను. ఇక్కడ నుంచి చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఈ భాగంలో కూడా కఫం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి గొంతు భాగంలో కూడా. ఇది అయిన తర్వాత పేషెంట్ని కొంచెం తల ఇలాగ పైకి లేపి ముక్కులో ఒక 2 డ్రాప్స్ మెడికేటెడ్ ఆయిల్ ఇక్కడ వేస్తాము. వేసిన తర్వాత దాన్ని పీల్చుకోమంటే నోట్లోకి వచ్చిన తర్వాత స్పిట్ చేస్తారు. నెక్స్ట్ ఇటువైపు నాస్టిల్ మూసివేసి ఇక్కడ ఒక 2 డ్రాప్స్ మెడికేటెడ్ ఆయిల్ వేసి పీల్చమంటాము, నోట్లోకి వచ్చినాక మూసేస్తారు. ఇది అయిపోయిన తర్వాత పొగతోటి నస్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో మీరు చూస్తారు. ఇప్పుడు మొదటి స్టెప్పు ఆయిల్ డ్రాప్స్ ముక్కులో వేసేటువంటి స్టెప్పు చేద్దాము. ఇది పేషెంట్ పరిస్థితిని బట్టి మనము అవసరమైనటువంటి తైలాన్ని సెలెక్ట్ చేసుకుంటాము.
2 డ్రాప్స్ 4, 6, 8 అట్లా అవసరానుగుణంగా ఈ మెడిసిన్ వేసుకుంటూ పోతాము. गुप्ता जी ड्रॉप्स डाल रहा हूँ। माउथ से छोड़िए, नाक से ले लीजिए, माउथ से छोड़िए। ఇప్పుడు రెండవ ముక్కులో కనిపించడం కోసం కొంచెం బయటకు వేసాము, కానీ లోపలికి వేస్తాము. दोनों नाक से ले लीजिए अंदर। ब्रेक తీసుకో. అవి బయట స్టీమ్ తెస్తే ఇప్పుడు పేషెంట్కి స్టీమ్ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ముక్కులో డ్రాప్స్ వేసిన తర్వాత స్టీమ్ ఇచ్చేప్పుడు ప్రెషర్ కుక్కర్లో మెడికేటెడ్ ఆయిల్, మెడికేటెడ్ ఆకులు వేసిన తర్వాత దాంట్లోంచి వచ్చే స్టీమ్ ఈ పైపులోంచి వస్తుంది. దీన్ని మధ్యలో పైప్ ఇట్లాగా పైకి లేపి ఇటు కింద కన్నప్పుడు స్టీములో వచ్చేటువంటి ఈ వాటరు పేషెంట్ పైన పడకుండా ఉంటాయి. పేషెంట్కి ఈ విధంగా ఇటు తిప్పి స్టీమ్ ఇచ్చినప్పుడు పేషెంట్ స్టీమ్ పీల్చుకుంటారు. ముక్కులో ఏదన్నా మిగిలిపోయి ఉన్నా కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయి గొంతులోకి వచ్చేస్తుంది. పేషెంట్ ఊసేయవచ్చు. नाक में से ले लीजिए।
ఇప్పుడు మనము స్టీమ్ ఇచ్చాము కదా, స్టీమ్ ఇచ్చేటప్పుడు ప్రెషర్ కుక్కర్ని ఎందుకు వాడామంటే దాంట్లో మనం వేసినటువంటి కొన్ని రకాల మూలికలు, ఆయిల్ కంటిన్యూస్ బాయిల్ అవుతూ రావాల్సి ఉంటుంది. అది చిన్న చిన్న ఎలక్ట్రికల్ స్టీమర్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఇవి వేసినప్పుడు అవి పాడైపోతాయి. ఇదైతే పాడైపోదు. దాంతోపాటు ఇది మనం అవసరమైనంత ప్రెజరు అవసరమైనంత దూరం నుంచి ఇవ్వచ్చు. ముక్కు కావాలంటే ఎటైనా ఒకవైపు డైరెక్షన్ కూడా కరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఈ ఆటోమేటిక్ స్టీమర్స్లో ఆ ఫెసిలిటీ ఉండదు. అందువల్ల ప్రెషర్ కుక్కర్ వాడితేనే మంచిది. ఇళ్ళ దగ్గర ఈ ప్రెషర్ కుక్కర్తో ప్రయోగాలు చేయవద్దు. ఆ పైపు ఎంత దూరంలో పెట్టాలి, దాంట్లోంచి వచ్చేటువంటి ఆ చినుకుల మీద పడుతుంటాయి చిన్న చిన్న వాటర్ డ్రాప్స్, అవన్నీ బొబ్బలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటి దగ్గర అటువంటి ప్రయోగాలు చేయకూడదు. ఇప్పుడు నస్యకర్మ చేస్తున్నప్పుడు ఉన్నటువంటి 7 రకాల నస్యకర్మల్లో ఇప్పుడు మనము ఈ పేషెంట్కు 2 రకాలవి చేస్తున్నాము. ఒకటోది ముందులో ముక్కులో డ్రాప్స్ వేసాము, ఇప్పుడు స్మోక్ ఇస్తున్నాము. 2 రకాల నస్యకర్మలు చేయడం ద్వారా ఈయనకున్న sinusitis ని క్లియర్ చేస్తున్నాము. చిన్న చిన్న పాలిప్స్ కూడా ఉన్నాయి కాబట్టి 2 రకాల నస్యకర్మలకి మనం ప్లాన్ చేసాము. ఇప్పుడు ధూమ్రనస్యం అనేది ఇస్తున్నాము. మూసే బార్బేజీ. ధూమ్రనస్యం అయిపోయిన తర్వాత పేషెంట్కి లోపల వచ్చినటువంటి కఫం అంతా స్పిట్ చేయమని చెప్తాము. తర్వాత హాట్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోవడంతో ఇప్పటి నస్యకర్మ అయిపోతుంది. ఈ విధముగా 7 రోజులు కానీ 14 రోజులు, 21 రోజులు, 28 రోజులు అవసరానుగుణంగా చేసుకోవచ్చు. ఇది పొగ వస్తుంది కదా, ధూమ్రనస్యం చేసేటప్పుడు ఇది కాటన్తో చేసేటువంటి ఒక క్లాత్. కాటన్తో చేసిన ఈ క్లాత్కి మనము మెడికేటెడ్ ఆయిల్ లేదా మెడికేటెడ్ ఘృతము నెయ్యి అప్లై చేయాలి. దానిపైన అవసరానుగుణముగా సొంతంగా మనము తయారు చేసినటువంటి పసుపు పొడిని వేసి పూసేసి రోల్ చేసుకుంటూ వచ్చి దాన్ని దారంతో ఇట్లా కట్టేస్తాము. దీన్ని ధూమ్రనస్యం కోసం వాడతాము. ఇది ఎలా చేయాలి అనేది వైద్యులకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇంట్లో ప్రయోగాలు చేయవద్దు.